ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో దాదాపు మెగా కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. అయితే అల్లు అర్జున్ కుటుంబం నుంచి ఒక్కరు కూడా రాలేదు.
దీంతో
దీంతో మెగా అల్లు కుటుంబాల మధ్య విభేదాలు ఉన్నాయనే వాదనలు మరింత బలపడ్డాయనే చెప్పాలి. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన తరపున మెగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ప్రచారం చేశారు. అయితే ప్రచారం ఆఖరి రోజు మాత్రం చరణ్ సురేఖ గారు పిఠాపురం వెళ్ళగా అల్లు అర్జున్ మాత్రం వైసీపీ నేత శిల్పారెడ్డి కోసం నంద్యాల వెళ్లడం ఫ్యాన్స్ ని చాలా డిసప్పాయింట్ చేసిందనే చెప్పాలి. ఎవరి మీదైతే పవన్ కళ్యాణ్ గారు పోరాడుతున్నారో వారి దగ్గరికే అల్లు అర్జున్ వెళ్లడం ఫ్యాన్స్ కి నచ్చలేదు. అయితే తమతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు పరాయివాడే అంటూ మెగా బ్రదర్ నాగబాబు గారు చేసిన ట్వీట్ నెట్టింట బాగా వైరల్ అయింది. ఆ తర్వాత ఆ ట్వీట్ ని డిలీట్ చేయడం కూడా జరిగింది. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత అల్లు అర్జున్ ని ఆయన భార్య స్నేహారెడ్డిని ఇన్స్టాలో ట్విట్టర్లో అన్ఫాలో చేశారు సాయి ధరమ్ తేజ్.
మెగా
కజిన్స్ అందరూ కూడా చాలా కలిసిమెలిసి ఉంటారు. అలాంటిది సాయి ధరమ్ తేజ్ ఇలా ఎందుకు చేశారు అనేది ఎవరికి తెలియని విషయం. అన్ఫాలో చేయడం మామయ్య కోసమేనా, మరి ఏదైనా రీజన్ ఉందా అనేది తెలియాల్సి ఉంది.